అధికారులందరూ కూడా ఆశ్చర్యపోతున్నాం అర్థం కాని పరిస్థితి ఎవరి నాయకత్వంలో జరిగింది ముఖ్యమంత్రి గారి కనుసనలో ఒక ముఖ్యమైన అధికారి ఈ వివరాలు బయటికి రాకుండా ఈ విధంగా ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాల నుంచి ప్రజల్ని మోసం చేస్తూ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూ ప్రభుత్వ లెక్కల్లో తొంభై ఒక్క వేల రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఈరోజు కనపడడం లేదంటే ఇంతకన్నా దారుణమైన ప్రభుత్వం ఏమవుతుందని చెప్పండి పరిపాలన చేతగాక లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి సంక్షేమంతో బటలు నొక్కుతున్నామని చెప్పి ఈ లోన్లు నేను ఇందాక చెప్పిన లోన్లు వీ వీటికి కార్పొరేషన్ లోన్కి ఏమాత్రం కూడా కలిసి లేవు ఇది సపరేట్గా క్యాగ్ లెక్కల్లో ప్రభుత్వం చూపించిన లెక్కలు ఇవి అటువంటి లెక్కల్లోనే తొంభై ఒక్క వేల రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు వ్యత్యాసం వచ్చిందంటే ఇంకెంత కార్పొరేషన్ నుంచి తీసుకొచ్చిన రుణాలు ఎక్కడ పోయినాయో మీరు ఒకసారి చూడండి మేము అనేక సందర్భాల్లో ఈ రాష్ట్ర పరిపాలనని కొంతవరకైనా అప్రమత్తం చేయాలి అధికార యంత్రాంగం మా ప్రెస్ కాన్ఫరెన్స్ చూసి కొంతవరకైనా భయపడి ఈ పొరపాటు జరగకూడదని ఒక ప్రయత్నం చేస్తారని మేము ఆశించాం కానీ ప్రభుత్వ కాలం పూర్తిగా పూర్తవుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ బెటరు ఎవరితో కూడా చర్చించరు అందుకని ఈరోజు ముఖ్య అతిథిగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మేము ముందు ఒక అద్భుతమైన ఆపర్చునిటీగా మేము భావిస్తున్నాం ఎందుకంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాం జనసేన పార్టీ నుంచి మేము ఛాలెంజ్ చేస్తున్నాం మేము సిద్ధం ముఖ్యమంత్రి గారు సిద్ధమా ఈ పైన చర్చించడానికి విజయవాడ నగరంలోనే తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మనం జర్నలిస్టుల ముందు మనం కూర్చున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన అవకతవకలు అవినీతి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏ విధంగా ప్రజల్ని మోసం చేసి లెక్కలు తారుమారు చేసి ఈరోజున అభాసపాలు అవుతున్నామో మీ అందరూ కూడా గమనించాలి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ చేసింది బ్రిక్స్ బ్యాంక్ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్లిస్ట్ చేసింది వీళ్ళు వ్యవహరిస్తున్న తీరు వీళ్ళు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పరిపాలన రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి ఒక చర్చకు రావాలి మేము ఆహ్వానిస్తున్నాం సంస్కారంతో మర్యాదతోటి జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఆహ్వానిస్తున్నాం చక్కటి వేదిక ఏర్పాటు చేసుకుందాం రండి మాట్లాడదాం ఇది రాష్ట్ర భవిష్యత్తు గురించి మేము మాట్లాడుతున్నాం రాష్ట్ర ప్రయో రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజల కోసం మనం చర్చించుకుందాం ఎందుకు మీరు అనవసరంగా గొంతు చించుకునే విధంగా ఉపన్యాసాలు ఇచ్చి సంస్కారం లేకుండా ప్రతిపక్షాలపైన మీరు దాడులు చేసుకుంటూ వెళ్తే ప్రజల్ని కూడా రెచ్చగొట్టి దాడులు చేయమని మీరు ప్రోత్సహిస్తూ ఉంటే అది ఎంతవరకు సభం చెప్పండి నా రాజకీయ ప్రస్థానం నేను ఎప్పుడు చూడలేదు ఇటువంటి సభలు నాకు చాలా ఆశ్చర్యం కలిగించి ఆవేదన తోటి ఈ రోజున ఇటువంటి సభ ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రజలకు తెలియాలనే ఒక ప్రయత్నం ద్వారా జనసేన పార్టీ నుంచి మేము చేస్తున్నాం